పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఉన్నత నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. సామెతలు పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకునివాడు బుద్ధిమంతుడు అంటుంది వాక్యము. ప్రియులరా, నేటి దినాల్లో తమ మాటల చేత సమస్తమును చేయగలమని అని విర్రవీగుచున్నటువంటి ప్రజల మధ్యలో మనం ఉన్నాం. మూర్ఖపు మాటలు మాట్లాడుతున్నటువంటి జనుల మధ్య మనము నివసిస్తూ ఉన్నాం. కనుక ప్రియులరా, విస్తారముగా మాట్లాడుట జ్ఞానానికి సూచన అనుకొని చాలా మంది అజ్ఞానంగా మిగిలిపోతూ ఉన్నారు, అజ్ఞానపు దిశలో నడుస్తూ ఉన్నారు. అట్టి వారి విషయంలో దేవుని వాక్యం చెబుతుంది, విస్తారమైన మాటలు మానవేయాలని. ఎందుకంటే మనం మాట్లాడుతున్న ప్రతి మాట విషయంలో దేవుని దగ్గర ఒక రోజున లెక్క చెప్పాలని మత్తయి సువార్తలో పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరు వచనంలో తెలియచేయబడుతూ ఉంది. కనుక ప్రియమైన దేవుని సంగమా, సహోదరి సహోదరుడా, నీవు మాట్లాడుతున్న ప్రతి మాటకు దేవుని దగ్గర లెక్క చెప్పాలి. నేటి దినాల్లో బూతులు మాట్లాడడము, చెడ్డ మాటలు మాట్లాడడము, అనవసరమైన ముసలమ్మ ముచ్చట్లను పెట్టడము, ఆయా చోట్ల కూర్చుండి విస్తారంగా అపహాస్యము చేయడానికి అలవాటు పడిపోయారు ప్రజలు. గనక నువ్వు మాట్లాడుతున్న మాటలన్నీ దేవుని దగ్గర రాయబడుతున్నాయనే విషయాన్ని నువ్వు గుర్తెరుగు. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. నీ మాటలు కొద్దిగా ఉండాలని ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయములో చెప్పబడుతూ ఉంది. కనుక ప్రియ సోదరి సోదరుడా, నీ మాటలలో అనవసరమైన మాటలే ఎక్కువగా ఉంటున్నాయి. ఎదుటి వారిని అవమానపరిచే మాటలు, ఎదుటి వారిని తక్కువ చేసే మాటలు, ఎదుటి వారిని తక్కువ చేయడమే కాకుండా అనవసరంగా వారిని దూషించే మాటలు, తిరస్కరించే మాటలు నీ నోట నుండి వస్తున్నాయేమో జాగ్రత్త సుమ. దేవుడు అవన్నిటినీ ఒక రోజున లెక్క తీసి నీ ఎదుట పెడతాడు. గనక అనవసరమైన మాటలు మాట్లాడక మౌనం వహించడం మంచిది. అవసరతను బట్టి మాత్రమే మాట్లాడుట నీకు క్షేమము, ఎదుటి వారికి క్షేమము. కనుక నీ మాటల్లో ఏ దోషమున్నా వెంటనే విడిచిపెట్టు. సత్యవంతమైన మాటలతో దేవుని మహిమ కొరకు నిలబడినట్లుగా నిన్ను నీవు అప్పగించుకో. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.